లారీ లోడ్ యూరియా పక్కదారి, కాంగ్రెస్ ఎమ్మెల్యే gunman నిర్వాహకం, ఎమ్మెల్యే పిఏనంటూ అధికారులకు ఫోన్. నిజమేనని ఓ ఎన్డి ఎన్డీసీఎస్ కు యూరియా లారీ పంపిన అధికారులు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో ఘటన అని చెప్పేసి ఈ బత్తుల బత్తుల ఎమ్మెల్యే ఉన్నాడు కదా, కాంగ్రెస్ ఎమ్మెల్యే బత్తుల, ఆ బత్తుల గన్మేనట. ఆ బత్తుల గన్మేను పిఏ అని చెప్పేసి ఫోన్ చేసిండ్రట వాళ్ళకు. అధికారులకు ఫోన్ చేస్తే ఈయన నిజంగానే పిఏలు అని చెప్పేసి లోడ్ పంపే వరకు ఆ గన్మేన్ ఏం చేసిందంటే మంచిగా అమ్ముకొని ఊడప్పం చేసి ఉన్నాడట. అంటే గన్మెన్ల అది ఎవరు ఎమ్మెల్యే పిఏలు ఫోన్ చేస్తే యూరియా పంపిస్తారు, కానీ రైతులు లైన్లలో నిలబడితే యూరియా పంపరు. చూడుర్రి కథ. ఇంకా దేన్ని ఇచ్చి పెడతారు వాళ్ళ? గుండు పిండ్ల కాడికెళ్ళి యూరియా బస్తాల దాకా అన్ని గుండు పిండ్లు కూడా అమ్ముకుంటారు వీళ్ళు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడే చెప్తా ఉన్నాడు, ఆవు కింది స్థాయిలో అవినీతి జరుగుతా ఉన్నది, కింది స్థాయి అధికారులు అవినీతి చేస్తా ఉన్నారు, జనాలు కూడా దీని మీద జోరుగా చర్చ పెట్టుకుంటా ఉన్నారు, జనాలు దీని మీద జోరుగా మాట్లాడుకుంటా ఉన్నారు, అవినీతి జరుగుతా ఉన్నది, అవినీతి సొమ్మంతా యాడికి పోతా ఉన్నది, మీ పెద్దల కనసన్నలు లేందే ఇలా అవినీతి జరుగుతా ఉన్నదా? పట్టుకోవాలంటే తిమింగాల తిమింగలాలను ఎంతసేపు సారు? అవినీతి జరుగుతుంది అని చెప్పేసి చేతులు దులుపుకుంటారు, కానీ అవినీతి ఏడికెళ్ళి జరుగుతుంది, అవినీతికి సహకరిస్తున్న వాళ్ళు ఎవరు, అవినీతికి ప్రోత్సాహం అందిస్తున్నది ఎవరు? తీసుకోవాలి కదా చర్యలు. అవినీతి జరుగుతుంది అని మీ దాకా తెచ్చిన వాళ్ళు అవినీతి జరుగుతుంది, మరి అవినీతి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీకు ఆలోచన లేదా? చూడుర్రి, ఒక ఒక్కొక్క రైతు లైన్లలో నిలబడి సొమ్మసిల్లి కింద పడిపోతా ఉన్నాడు. పదిహేను ఇరవై రోజులైనా ఒక్క యూరియా బస్తా దొరుకుతలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చచ్చిపోతా ఉన్నారు, ఫిడిసస్తా ఉన్నది, జీవిడిస్తా ఉన్నారు, రోడ్డు ప్రమాదాలకు గురైతా ఉన్నారు. పదిహేను ఇరవై రోజుల బట్టి గొడ్డు గోద నిడిచిపెట్టి ఆడ ఈ రైతు అక్కడ ఉంటేనే ఆ గొడ్డు ఇప్పుడు ఇంటి లావులు వచ్చి లైన్లలో నిలబడబడుతుంది. వీళ్ళు ఇంటికాడ ఎవరన్నా ఒకళ్ళు ఉంటేనే ఆ బావి కాడ గో దొడ్లే కట్టేసిన గొడ్డో గోదకో ఇంత గడ్డ ఎత్తారు, నీళ్ళు పెడతారు. వీళ్ళు చాయ్ తాగడానికే పక్కకు పోతలేరు, మంచి నీళ్ళ బొట్లు తాగడానికే పక్కకు పోతలేరు. ఇక గొడ్లకు గోదలకు ఏం తాగిపించడానికి బావి కాడికి పోయొచ్చే వరకు ఇక్కడ లైన్ ఉంటుందా? గొడ్డు గోదలు జీవిడుస్తున్నాయట, గొడ్డు గోదలు చచ్చిపోతున్నాయట. వీళ్ళు లైన్లలో నిలబడి వీళ్ళు సొమ్మసిల్లి కింద పడిపోతా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. సిగ్గు లేదే జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్లు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం మొత్తం యూరియా కోసం ఇంత తిప్పలు పడతా ఉంటే లారీలు లారీలు పక్కదో పట్టించి అమ్ముకుంటారు ఎట్లా అంటే కాంగ్రెస్ నాయకులకే సాగచ్చినా అది ఇది, కాంగ్రెస్ నాయకుల గన్మెన్లకే సాగచ్చినా అది ఇట్లా.
కాంగ్రెస్ ఎమ్మెల్యే బత్తుల gunman ఎవరైతే ఉంటారో, ఇది నల్లగొండ జిల్లాలో జరిగిన, నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో జరిగిన ఘటన. అమ్ముకునుడైందోల్లా పక్కదో పట్టించుడైంది. లారీ యూరియా బస్తా, ఒక్క లారీ వచ్చిందంటే దాదాపు నాలుగు వందల నుంచి ఆరు వందల బస్తాలు వస్తాయి. ఆరు వందల మంది రైతులకు ఒక్కొక్కటి పంపిణీ చేస్తే ఆరు వందల మంది రైతుల లైన్ వెళ్ళిపోతుంది. వాళ్ళేమో దినాము తిండి తినక, తిప్పలే తిండి లేక, నిద్ర లేక, వాననక ఎండనక చెత్తిళ్ళు పట్టుకొని, ఆ చెద్దర్లు పట్టుకొని లైన్లలో నిలబడి ఆగమైపోతా ఉంటే, దిక్కులేని పచ్చులు లెక్క వాళ్ళు చూస్తా ఉంటే, అప్పనంగా లారీ మరి పంపినోడెవడు, అమ్ముకున్నోడెవడు? రైతుల బాధలు. మళ్ళీ ఏమన్నంటే యూరియా మంచిగా ఉన్నది కావాల్సుకునే రైతులు మరి ఈయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? తీసుకోర్రి, మాట్లాడుర్రి, నోరెందుకు తెరవరు? రైతుల బాధలేంది, రైతుల గోసలేంది ఎరకకపోతే ఎట్లా మీకు? ఇగో ఇది ఇట్లున్నది కథ. ధాన్యం కొనుగోలులో కోత, ఎఫ్సిఐ వానాకాలం టార్గెట్ యాభై రెండు లక్షల టన్నులే. ఈ మేరకు సివిల్ సప్లై అధికారులకు సమాచారం. అంతకు మించితే ఆ తర్వాత ఆలోచిద్దామని జవాబు. సుమారు నూట యాభై లక్షల టన్నుల దిగుబడి వచ్చే అవకాశం. మిగిలిన కోటి టన్నుల పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకం. ఐదు వందల బోనస్ ఎగ్గొట్టేందుకే కొనుగోళ్లలో కోతలా అని చెప్పేసి ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఎగ్గొట్టేటందుకు యూరియా బస్తాలు ఇస్తలేరు. ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఎగ్గొట్టేటందుకు టయానికి నీళ్ళు ఇస్తలేరు. ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఎగ్గొట్టేటందుకు టయానికి ఫర్టిలైజర్ షాపులలో విత్తనాలు అందుబాటులో పెడతలేరు. ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఎగ్గొట్టే ఎవడేమంటాడు మిమ్మల్ని? ఇయ్యకుండ్రి, రైతులకు గిట్టుబాటు ధర పెట్టి కొనుండ్రి, రైతులకు సకాలంలో పండించిన ధాన్యం కొనుండ్రి. కానీ గిన్ని విధాల కోతలు పెట్టుకుంటా పోతారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కొర్రీలు కోతలు. కాంగ్రెస్ ఏమైనా హామీలు ఇచ్చిందంటేనే అది కథం కథ. ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేదానికి యాభై రెండు లక్షల టన్నులు, ఈ నూట యాభై లక్షల టన్నులు అయినప్పటికి కూడా ఇన్ని ఇబ్బందులు పెట్టంగా సర్కారు రైతు వ్యవసాయం చేస్తా అని చెప్పేసి పంటేసిన పాపానికి ఇలా మిగిలిన కోటి టన్నులు కోటి కోటి టన్నుల పరిస్థితి ఏంటనేది ప్రస్తా ప్రశ్నార్థకం. అంటే మొత్తంకి నూట యాభై లక్షల టన్నుల దిగుబడి ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం కొంటే అందులో సన్నాలు సగం వెళుతాయి అనుకోర్రి, ఆ సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యబడుతుంది అని చెప్పేసి వీళ్ళు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎగ్గొట్టే కార్యక్రమం. మరి ఇదివరకు కొన్న వాటికి ఐదు వందల రూపాయల బోనస్ వేసినట్టే బొందేసిరు, బోనస్ లేదు మన్ను లేదు. పేడ ఆర్టిస్టులను పెట్టి నాలుగు వీడియోలు తీపియంగానే అయిపోతా, అది లెక్కలు కూడా సరిగ్గుండే. మళ్ళా బోనస్ కోసం అసలు ఇస్తే చాలు సారు అన్నట్టున్నారు రైతులు ఇయ్యల్లా. ఇగో కోతలు తప్పవు. పోయిన తాప ఎన్ని వాద ఎన్ని విధాల తిప్పలు పట్టిర్రల్లా, ఈ తాప కూడా గవే తిప్పలు పెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. కోతలు పెట్టక తప్పదు, కోతలు పెట్టే ప్రయత్నంగానే ముందడుగు పోతా ఉన్నది. పోయిన తాప గట్లనే కళ్ళాలలా ధాన్యం పోసుకొని కంటికి ఏడు దారలు నీళ్లు రాల్సిండ్రు రైతులు కొనుగోలు చెయ్యలేక.
కొనుగోలు చేయక రాష్ట్ర సర్కార్ కళ్ళాల ధాన్యం పోసి మొలకలచ్చి మోర్లల్లో కొట్టుకపోయి నీళ్ళల్లో కొట్టుకపోయి వాగులల్లో కొట్టుకపోయి ఎట్లరా భగవంతా ఇన్ని కష్టాలు దాటుకొని ఇలా పంట పండిస్తే కొనుగోలు చేసే దిక్కు లేదని చెప్పేసి కంటికేడు దారలేసిండ్రు రైతన్నలు. ఇలా మళ్ళీ ఈసారి కూడా ఆ పరిస్థితి తప్పదు అనేటట్లు వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. నూట యాభై లక్షల టన్నుల దిగుబడి అంచనా, కానీ యాభై రెండు లక్షల టన్నులే అని చెప్పేసి కొంట అని చెప్పేసి వీళ్ళ అంచనాలు. మరి ఇంకా కోటి కోటి టన్నుల ధాన్యం ఏం చేయాలి? టార్గెట్ యాభై రెండు లక్షల టన్నులే. ఈ యాభై రెండు లక్షల టన్నులు కొంటారు, టార్గెట్ రీచ్ అయినామని చెప్తారు సివిల్ సప్లై శాఖ మంత్రి గారు. కథం, tata bye bye good bye. ఇక రైతులు ఈడమోరుగా మొత్తుకోను పాపము, రైతులు ఈడేడుస్తారు, వాళ్ళ గోస చెప్ప వశం కాదోళ్ళ, ఏడుస్తారు, మామూలు ఏడుపు ఉండదు పాపం వాళ్ళది. కొనుగోలు చేస్తే మంచిగుంటది అని చెప్పేసి ఎవరైనా ఎదురు చూస్తారు కదా.